హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mani vlogs. So ఈరోజు వచ్చేసి అయితే మంచి హెయిర్ ప్యాక్ అయితే చూపించబోతున్నాను అనమాట. అబ్బా ఎన్ని చూపిస్తావక్క అనేసి అనుకుంటున్నారా? సో ఎవరి హెయిర్కి ఏది సెట్ అవుతుందో తెలియదు కదా, ఎవరికి కావాల్సింది వాళ్ళు వాడుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి ఇక్కడ బంజారా న్యాచురల్ హెన్నా ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే దాంట్లో అన్నీ మిక్స్ ఉంటాయి. ఇప్పుడు అది కలుపుకోవడానికి అయితే డికాషన్ అయితే మరగబెట్టుకుంటున్నాను అనమాట. అంటే మనం మామూలుగా డికాషన్ ఎలా చేస్తాం, వాటర్ వేసి టీ పౌడర్ వేసి మరగబెట్టుకోవాలి. షుగర్ అయితే వేయలేదనమాట. సో ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు అయితే మరగబెట్టుకోవాలి. అంటే బ్లాక్ కలర్ వచ్చేసేయాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి కొంచెం చల్లగా అవ్వాలన్నమాట. వేడి వేడిగా ఉన్నప్పుడే కలిపేస్తే ఉండలు కట్టిపోతుంది. సో అందుకోసమని కొంచెం చల్లగా అయ్యే వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న హెన్నా ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి కడాయిలో అయితే వేస్తున్నా అనమాట. ఇనుప కడాయిలో వేసుకోవాలి. సో హెన్నా ఎప్పుడు కలుపుకున్నా కూడా ఇనుప కడాయిలో కలుపుకుంటే మంచి కలర్ అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ నేనైతే ఒక ప్యాకెట్ మొత్తం వేసేసిన, నా హెయిర్కి ఒక ప్యాకెట్ పడుతుంది అందుకోసమని మొత్తం ప్యాకెట్ అయితే వేసినాను. ఇప్పుడు డికాషన్ పోసుకొని కలుపుతున్నాను అనమాట. అంటే నీట్గా కలుపుకోవాలి, కొంచెం కొంచెము నిదానంగా కలుపుకుంటే ఉండలు లేకుండా వస్తుంది అనమాట. మొత్తం ఒకటేసారి పొయ్యకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ అయితే కలిపేసుకోవాలి. మరీ ఎక్కువ అయితే చేసుకోవద్దు, డికాషన్ అయితే సరిపడంతా చేసుకోవాలి. ఎందుకంటే మనం మళ్ళీ నెక్స్ట్ డే అయితే దీంట్లో పెరుగు, ఎగ్, లెమన్ యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం టైట్ ఉన్నా కూడా ప్రాబ్లం లేదు. నేను వచ్చేసి ఇదంతా నైట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంటే మనం రేపు మార్నింగ్ అప్లై చేసుకోవాలనుకుంటే ఈరోజు నైటే కలిపి పెట్టేసుకోవాలి. ఒకవేళ ఈవినింగ్ అప్లై చేసుకుంటాము హెయిర్కి అనేసి అనుకుంటే ఈరోజు మార్నింగ్ కలుపుకున్నా కూడా నో ప్రాబ్లం అనమాట. సో ఈవినింగ్ పెట్టేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే నీట్గా కలిపేసుకున్నాను. నాకైతే మంచిగా సరిపోయింది, డికాషన్ అయితే కరెక్ట్గా సరిపోయింది. సో ఎవరికన్నా వైట్ హెయిర్ ఉన్నా కూడా ఇది కలర్ చేంజ్ అవుతుంది అనమాట. అంటే డైలీ వాడుతూ ఉండటం వల్ల మనకి బ్లాక్ హెయిర్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా కొంతమందికి బాగా జుట్టు ఊడిపోతున్నా కూడా దానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. జుట్టు కంట్రోల్ అవుతుంది, ఊడదు ఎక్కువ వరకు అయితే. అదేవిధంగా చాలామందికి డాండ్రఫ్ ఉంటుంది కదా, డాండ్రఫ్ కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. సో ఇది వాడడం వల్ల ఏం ఎఫెక్ట్ అయితే ఉండదు, చాలా మంచిది. ఏమి వైట్ హెయిర్ లేకపోయినా కూడా వాడొచ్చు అనమాట. హెన్నా అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఈ విధంగా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. నేను చెప్పిన కదా ఇదంతా నైట్ చేసుకున్నా అనేసి. ఇప్పుడు వచ్చేసి ఇది మార్నింగ్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉండాలి. అంటే మీరు మరీ ఎక్కువ గట్టిగా ఉంటే కొంచెం పెరుగు ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం లూజ్ అయిపోయింది అనుకుంటే పెరుగు తక్కువ వేసుకోండి. ఇప్పుడైతే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కార్నర్కి అంతా బ్లాక్ అయిపోయింది అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉండుంటుంది చూడండి, బ్లాక్ అయిపోయింది కార్నర్కి అంతా. ఈ విధంగా అయితే మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. అంటే ఒకే సైడ్ నుండి కలుపుకోవాలి. ఇప్పుడు మనకి తగినంత పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాను దీంట్లోకి వచ్చేసి.
సో ఇందాక చెప్పినా కదా, ఎక్కువ లూజ్ ఉందనుకుంటే కొంచెమే పెరుగు యాడ్ చేసుకోండి, లేదంటే కొంచెం ఎక్కువ పెరుగు యాడ్ చేసుకున్నా కూడా ఏం కాదనమాట. పెరుగు కూడా మన జుట్టుకి మంచిదే కాబట్టి ఎక్కువ వేసుకున్నా కూడా ఏమీ కాదు. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ అయితే లెమన్ పిండేసుకున్నాను. ఇక్కడైతే నేను ఎగ్గు మొత్తం అయితే అట్లనే వేసేస్తున్నాను అనమాట. కొంతమంది ఓన్లీ వైట్ వేసుకుంటారు, నేనైతే ఎల్లో కూడా వేసేస్తున్నా. వైట్ అండ్ ఎల్లో రెండు వేసేసిన అనమాట. ఇప్పుడు ఇదంతా కలిసిపోయేలాగా అయితే నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా, కొంచెం కలపడానికి ఒక 5 నిమిషాలు అయితే టైం పడుతుంది. ఎందుకంటే మొత్తం అంతా కూడా మిక్స్ అయిపోవాలి కాబట్టి కొంచెం అయితే టైం పడుతుంది. మెల్లిగా అయితే కలుపుకోవాలన్నమాట. సో ఇది అప్లై చేసిన తర్వాత మనం షాంపూ అయితే చేయకూడదు అనమాట. చాలామందికి డౌట్ రావచ్చు, ఎగ్ వేస్తున్నాం కదా స్మెల్ వస్తుంది కదా షాంపూ చేయకపోతే అనేసి అనుకోవచ్చు. కాకపోతే మనం డైరెక్ట్ ఎగ్ వాడట్లేదు ఇక్కడ కాబట్టి స్మెల్ అయితే ఏం రాదనమాట. సో షాంపూ అయితే అస్సలు వాడకూడదు. మనం ప్యాక్ వేసుకున్నప్పుడు జస్ట్ వాటర్తో కడిగేసుకోవాలి. సో మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఆయిల్ అప్లై చేసుకొని నెక్స్ట్ డే షాంపూ చేసుకోవచ్చు అనమాట. కానీ ప్యాక్ వేసుకున్నప్పుడు అయితే షాంపూ అయితే చేయకూడదు అనమాట. ఉత్తి వాటర్తోనే క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఎలా అప్లై చేయాలో చూపిస్తాను చూడండి. నేనైతే ఫస్ట్ అయితే చిక్కులు తీసేసుకున్నాను మొత్తం హెయిర్కి వచ్చేసి. అంటే చిక్కులు లేకుండా ఫస్ట్ చిక్కులు తీసేసుకుంటే ఏంటంటే అప్లై చేయడానికి నీట్గా వస్తుంది అనమాట. సో మీరు ఇక్కడ చూసినట్టయితే మీకు కనిపిస్తుంది కదా, నాకైతే వైట్ హెయిర్ ఉందన్నమాట. సో నేను వైట్ హెయిర్ కవర్ చేయడానికైతే హెన్నా అయితే అప్లై చేసుకుంటున్నాను. సో కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. వైట్ హెయిర్ మొత్తము రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. వైట్ అనేది బయటికి కనిపించకుండా ఉంటుంది. సో అందుకోసమని అదేవిధంగా జుట్టు హెల్తీగా కూడా పెరుగుతుంది అనమాట. చాలామందికి ఇప్పుడు జుట్టు అయితే బాగా ఊడిపోతూ ఉంది కదా, సో అలాంటి వాళ్ళు కూడా తప్పకుండా ట్రై చేయండి. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేస్తారనేసి అయితే అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను మంచిగా అయితే చిక్కులు తీసేసుకున్నాను అనమాట. జుట్టుకి అసలు చిక్కులు ఏం కూడా ఉండకూడదు. చిక్కులు లేకుండా అయితే మంచిగా దువ్వేసుకోవాలి జుట్టు అనేది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా చిక్కు తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం కొంచెం హెయిర్ తీసుకొని అయితే అప్లై చేసుకోవాలి. మీకు ఎవరైనా పక్కన ఉన్నట్టయితే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని అయితే అప్లై చేసుకోండి. ఎందుకంటే బ్యాక్ మనకి కనపడదు కాబట్టి కొంచెం వేరే వాళ్ళు అప్లై చేస్తే ఏంటంటే నీట్గా అప్లై చేస్తారనమాట. ఇదే హెన్నా ప్యాకెట్ హెన్నా నేను అప్లై చేయడానికి పార్లర్లో అడిగితే అయితే 600 చెప్పారనమాట. సో 600 బయట ఇచ్చే బదులు మనమే అప్లై చేసేసుకుంటే అయిపోతుంది కదా అనేసి అయితే నేనే అప్లై చేసుకుంటున్నాను. సో మీ ఫ్రెండ్స్ కానీ ఇంట్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. అదే పార్లర్ వాళ్ళకి ఇచ్చే వాళ్ళ డబ్బులతో మనం ఇంకొక 4-5 సార్లు అయితే హెన్నా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మీరు కూడా ఇట్లనే అనుకుంటారా? అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే అట్లా ఆలోచిస్తున్నాను అనమాట. సో అందుకోసం అని అయితే నేనే అప్లై చేసుకుంటున్నాను ఇక్కడ హెన్నా వచ్చేసి. సో హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, దీంట్లో అయితే ఎట్లాంటి డౌట్ కూడా లేదు. హెయిర్ గ్రోత్ బాగుంటుంది. అదేవిధంగా జుట్టు ఊడడం అనేది చాలా కంట్రోల్ చేస్తుంది అనమాట.
సో ఇక్కడ చూపిస్తున్నా కదా నేను, ఈ విధంగా అయితే మంచిగా కొంచెం అప్లై చేసుకొని ఫస్ట్ తీసుకున్న దాన్ని అయితే ముడి వేసేసుకుంటున్నాను అనమాట. అంటే మీరు ఈ హెన్నా అప్లై చేసేటప్పుడు మన డ్రెస్ అనేది కొంచెం అంటే వాడంది వేసుకుంటే బెస్ట్ అనమాట. ఎందుకంటే హెన్నా పడితే మరకలు అయిపోతుంది, అక్కడక్కడ మరకలు అవుతాయి అన్నమాట. అవి మళ్ళీ మనం వాష్ చేసినా కూడా పోదు. అందుకని పాత డ్రెస్ వేసుకుంటే బెస్ట్. మళ్ళీ అది కామెంట్ చేయకండి మీరు, ఓకేనా? సో ఈ విధంగా కొంచెం పాయ తీసుకొని అప్లై చేసిన తర్వాత మళ్ళీ దాని చుట్టూరా కూడా హెన్నా పెట్టాలన్నమాట. అంటే ఎక్కడన్నా అంటకపోయినా కూడా మళ్ళీ మంచిగా అంటుకుంటుంది అనమాట. ఇంకా నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలి. రిజల్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు వాడి చూడండి, వాడిన తర్వాత మీరే చెప్తారనమాట ఎలా పనిచేసింది అనేది అయితే. సో ఇన్ని చూపిస్తున్నావు కదా, మేము ఏది వాడాలి, అన్నీ రోజుకోటి పెడుతున్నావు అనేసి అనుకోకండి. అంటే ఎవరికి ఏది సెట్ అవుతుందో తెలియదు కదా, అన్నీ ట్రై చేస్తుంటే మనకి ఏది వర్కౌట్ అవుతుందో చూసుకొని అదైతే వాడుకోవచ్చు అనమాట. అంటే కంటిన్యూ చేసుకోవచ్చు. దానికోసమని అన్నీ చూపిస్తున్నా. మీ హెయిర్కి ఏది సెట్ అవుతుంది అనుకుంటే అదే అయితే మీరు యూస్ చేయండి, ఓకేనా? సో నేనైతే ఈ విధంగా అప్లై చేసుకొని మంచిగా అయితే కొప్పేసేసుకుంటున్నా అనమాట. సో మనం అప్లై చేసుకోవడం వల్ల జుట్టుకి ముఖానికి అంతా కూడా అంటుకునే ఛాన్స్ ఉంటుంది. కొంచెం చూసుకొని అయితే అప్లై చేసుకోండి. సో ఎగ్ వేయడం వల్ల అయితే స్మెల్ ఏం రాదు. ఒకసారి మీరు ట్రై చేసి చూసిన తర్వాత కంటిన్యూ అవ్వండి. ఇక్కడ ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని అయితే అప్లై చేసుకుంటున్నాను అనమాట. సో చాలామందికి ఎల్లో ఎగ్ వేసినాం కదా స్మెల్ వస్తుందని డౌట్ ఉంటుంది అనమాట. సో హెన్నాలో కలిపినాం కాబట్టి ఏం స్మెల్ అయితే రాదు, ఓకేనా? ఎవరికన్నా మీ ఫ్రెండ్స్కి కూడా యూజ్ అవుతుంది, వైట్ హెయిర్ ఉంది ఏం చేయాలో వాళ్ళకి తెలియదు అనుకునే వాళ్ళైతే తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. పక్కనే ఉన్న గంటను కూడా కొట్టండి, ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. అందరికంటే ముందు మీరే చూసేస్తారు. సో అదనమాట. ఇప్పుడైతే నేను మంచిగా అయితే అప్లై చేసేసుకుంటున్నాను. ఇట్లా అప్లై చేసిన తర్వాత ఒక 40 మినిట్స్ అయితే ఉంచుకోవాలన్నమాట. ఒకవేళ వైట్ హెయిర్ అట్లా ఉన్న వాళ్ళైతే ఒక 1 అవర్ ఉంచుకున్నా ఏం కాదు, ఎందుకంటే హెన్నానే కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. కానీ 40 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళైతే ఆయిల్ లేకుండా అప్లై చేసుకోండి. ఓన్లీ కండిషనింగ్ కోసమే అప్లై చేసే వాళ్ళైతే ఆయిల్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట, ఏం కాదు. కానీ వైట్ హెయిర్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఆయిల్ లేకుండానే చూసుకోండి. ఆయిల్ ఉన్నప్పుడు అప్లై చేస్తే హెయిర్ కలర్ అనేది చేంజ్ అవ్వదనమాట. సో నేనైతే ఈ విధంగా మంచిగా అప్లై చేసేసిన. 40 మినిట్స్ తర్వాత హెడ్ బాత్ అయితే చెయ్యాలన్నమాట. సో మీరు ఎట్లా యూజ్ చేస్తారు, ఇంకా నేను ఏమన్నా మిస్టేక్ చేసినా అనేది అయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చెయ్యండి, ఓకేనా? సో వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Bye bye friends.